హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
రాజమౌళి బాహుబలి సినిమాతో ప్రభాస్ పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు. ప్రస్తుతం ఆయనకు ఉన్న స్టార్ స్టేటస్, భారీ రెమ్యూనరేషన్ బాలీవుడ్ సెలబ్రిటీలలో ఆందోళన కలిగిస్తోందని, ఓ కోల్డ్ వార్ కూడా జరుగుతోందని వార్తలు హల్చల్ చేస్తున్నాయి. దీనిపై పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో రెబల్ స్టార్గా పేరు సొంతం చేసుకుని, రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన బాహుబలి సినిమాతో పాన్ ఇండియా స్టార్గా పేరు సొంతం చేసుకున్నారు ప్రభాస్. ఈ సినిమా పాన్ ఇండియా లెవెల్లో విడుదలై వీరికి పాన్ ఇండియా స్టార్స్గా గుర్తింపును అందివ్వడమే కాకుండా మరొకవైపు తెలుగు సినిమా ఖ్యాతిని అమాంతం పెంచేసింది. అప్పటి నుంచి ప్రభాస్ వరుసపెట్టి పాన్ ఇండియా సినిమాలు చేస్తూ ప్రేక్షకులను అలరిస్తున్న విషయానికి తెలిసిందే. ముఖ్యంగా ఒక సినిమా తర్వాత మరొక సినిమా పాన్ ఇండియా రేంజ్లోనే ప్రకటిస్తూ భారీ బడ్జెట్తో సినిమాలు చేస్తూ 100 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ తీసుకుంటున్న హీరోగా ప్రభాస్ పేరు దక్కించుకున్నారు. ఇదిలా ఉండగా ప్రస్తుతం ప్రభాస్కి ఉన్న స్టార్ స్టేటస్ను, ఆయనకి ఉన్న ట్యాగ్ను చూసి బాలీవుడ్ సెలబ్రిటీలకు మింగుడు పడడం లేదు అనే వార్త సోషల్ మీడియాలో సంచలనం సృష్టిస్తోంది. అంతేకాదు, ఇప్పుడు కోల్డ్ వార్ కూడా జరుగుతోంది. మరి అసలు విషయానికి ఏమిటో ఇప్పుడు చూద్దాం. అసలు విషయంలోకి వెళ్తే, pan India star Prabhas market విస్తరణ బాలీవుడ్లో ఇప్పుడు కొంతమందికి నిద్ర పట్టకుండా చేస్తోందనే వార్త నిజం అవుతోంది. ఇటీవల సందీప్ రెడ్డి దర్శకత్వంలో వస్తున్న స్పిరిట్ సినిమాకి ఇండియాస్ బిగ్గెస్ట్ సూపర్ స్టార్ అనే ట్యాగ్ పడడంతో బాలీవుడ్ దర్శకుడు Siddharth Anand పరోక్షంగా Shahrukh Khan పేరుతో కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసినట్లు తెలుస్తోంది. మరి ఈ కోల్డ్ వార్ ఎంత దూరం వెళ్తుందో చూడాలి. మొత్తానికైతే ప్రభాస్ ట్యాగ్, ఆయన మార్కెట్ విస్తరణ చూసి బాలీవుడ్లో కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారు అనే వార్తలు వ్యక్తం అవుతున్నాయి. మరి దీనిపై ప్రభాస్ టీం ఏదైనా స్పందిస్తుందేమో చూడాలి. ప్రభాస్ సినిమాల విషయానికి వస్తే, ప్రస్తుతం మారుతి దర్శకత్వంలో the Raja Saab అనే సినిమా చేస్తున్నారు. ఈ సినిమా వచ్చే ఏడాది జనవరి 9వ తేదీన సంక్రాంతి పండుగ సందర్భంగా విడుదల కాబోతున్న విషయానికి తెలిసిందే. ఇందులో నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, మాళవిక మోహనన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కీలక పాత్ర పోషించారు. భారీ అంచనాల మధ్య రాబోతున్న ఈ సినిమా ప్రభాస్కి ఎలాంటి సక్సెస్ అందిస్తుందో చూడాలి. ఇకపోతే ఈ సినిమాలో ప్రభాస్ తొలిసారి హారర్ కామెడీ పాత్రలో నటిస్తున్న విషయానికి తెలిసిందే. బర్త్డే రోజు చిన్న మిస్టేక్, ట్రోల్స్ ఎదుర్కొంటున్న కింగ్ ప్రభాస్ తదుపరి చిత్రాల విషయానికి వస్తే, హను రాఘవపూడి దర్శకత్వంలో ఫౌజీ, స్పిరిట్, సలార్ 2, కల్కి 2 వంటి చిత్రాలలో హీరోగా నటిస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి విడుదలకు సిద్ధమవుతున్నాయి. మొత్తానికి ప్రభాస్ మార్కెట్ విస్తరణ, ఆయనకు దక్కిన ట్యాగ్ బాలీవుడ్లో కొత్త చర్చకు దారితీసింది. మరి ఈ కోల్డ్ వార్ ఎంత దూరం వెళ్తుందో, దీనిపై ప్రభాస్ టీం ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్.net చూడండి.